హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 86వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఏం చేశావే మాయలాడి అన్నాడు హర్ష. స్వప్నిక ముందుకు వచ్చి, నువ్వు స్వప్నని అపార్థం చేసుకుంటున్నావు అని అంది. ఆపండి మీ నాటకాలు అన్నాడు హర్ష. హర్ష, కోపం తగ్గించుకుని నేను చెప్పేది విను. ఇప్పుడు కనుక నేను చెప్పేది వినకపోతే నిజంగా నీ జీవితంలో చాలా పెద్ద పొరపాటు చేసిన వాడివి అవుతావు. బంగారం లాంటి స్వప్నని కోల్పోయిన వాడివి అవుతావు అంది స్వప్నిక. మళ్ళీ ఈరోజు ఇంకొక కథన? ఎన్ని రోజులు నన్ను ఇలా ఒక వెర్రివాణ్ణి చేస్తారు అన్నాడు హర్ష. లేదు హర్ష, ఈసారి నిజం చెప్తాను నేను అంది స్వప్నిక. నేను నమ్మను అన్నాడు హర్ష. నమ్మకపోతే ఇక్కడి నుండి పో అంటూ స్వప్నిక వైపుకు తిరిగి, అయినా అక్క నువ్వేంటి వాడిని బతిమిలాడుతున్నావు? ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేశాడు, ఎంతమందిని వాడుకొని వదిలేశాడు. వీడు నా గురించి మాట్లాడుతున్నాడు. వీడి కోరికలు తీర్చుకోవడం కోసం అమ్మాయిలతో తిరిగితే తప్పులేదు, కానీ నేను తిరిగితే తప్పు వచ్చిందా అని అంది స్వప్న. అదంతా పెళ్లికి ముందు, పెళ్ళి అయ్యాక నిన్ను తప్పితే వేరే వారిని చూడలేదు నేను అన్నాడు హర్ష. ఆహాహాహా, భలే చెప్తున్నావే, చూడలేదా? చూసే అవకాశం ఇవ్వలేదా నేను? ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే నువ్వు ఆగేవాడివా? నువ్వు అదే కాలేజీలో పనిచేస్తూ నీ ముందు అమ్మాయిలు తిరుగుతూ ఉంటే ఊరుకునేవాడివా? ఎక్కడ ఎలాంటి అమాయకమైన అమ్మాయిలు దొరుకుతారా, ఎలా వలవేసి పడదామా అని ఎదురు చూస్తూ ఉంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నీకు అలాంటి అవకాశాలు లేకుండా ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ వచ్చాను. నీ ఫోన్ కూడా చెక్ చేస్తూ ఎప్పుడైనా అనుమానంగా అనిపిస్తే నిన్ను హెచ్చరిస్తూ నా అదుపులో పెట్టుకున్నాను. మరొక అమ్మాయి జీవితం నాశనం కాకుండా చూసుకున్నాను అంది స్వప్న. అబ్బో చేసావులే, నన్ను అదుపులో పెట్టావు సరే, మరి నువ్వేం చేస్తున్నావు? విచ్చలవిడిగా ఊర్లో పడి తిరుగుతున్నావా? ఊర్లో పడి తిరగడమే కాకుండా ఎంతో ముచ్చటపడి కష్టపడి కట్టుకున్న ఇంట్లో ఇలాంటి నీచమైన పనులు చేస్తున్నావా అన్నాడు హర్ష. ఆహా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చేస్తేనేమో మగతనం, నేను చేస్తేనేమో నీచమా అంది స్వప్న. స్వప్న మాటలకు అడ్డు వస్తూ, స్వప్న మాట మాట పెంచకు, జరిగింది అంతా గతం. ఇప్పుడు మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఉంటున్నారు కదా. ఇలాంటి సమయంలో ఒకరి మాట ఒకరు వింటూ సాగిపోవాలి. కానీ అనవసరంగా అపార్థాలు పెంచుకోవద్దు. నిజమేంటో తెలిస్తే హర్ష నీతో ఇలా మాట్లాడడు, నిన్ను అర్థం చేసుకుంటాడు అని అంది స్వప్నిక. వీడి జాలి నాకు అవసరం లేదు. వీడిని ఎవడు అర్థం చేసుకోమని అడుగుతున్నారు? వెళ్ళిపోతే వెళ్ళిపోని, వీడిలాంటి వాడు వందల్లో ఉంటారు. నాకు ఒకడు దొరకకపోడా అంది స్వప్న.
నీకు ఒక్కడేం కర్మ, 100 మంది దొరుకుతారు. 100 మందితో ఒకేసారి ఉండు. ఎవరు వద్దన్నారు? ఇక నీకు నాకు సంబంధం లేదు అన్నాడు హర్ష. పోరా, ఎవడు ఉండమన్నాడు నిన్ను ఇక్కడ అంది స్వప్న. పోతున్నాను, మా అమ్మను అన్నయ్యను అందరినీ తీసుకువచ్చి నిన్నే బయటికి గెంటిస్తాను అన్నాడు హర్ష. వెంటనే హర్ష మాటలకు అడ్డు వస్తూ, నీకు చెప్తుంటే అర్థం కదా, ఒక్కసారి నేను చెప్పే మాట విను. స్వప్న ఎందుకు ఇలా తయారైందో నేను చెప్తాను. తనకు ఎదురుపడిన సంఘటన వల్ల తను అలా రాయిలా తయారైంది, అందుకే ఇలా మాట్లాడుతుంది. కానీ స్వప్న అలాంటిది కాదు అని అంది స్వప్నిక. అలాగా, మరి అయితే జరుగుతున్నది అంతా ఏంటి అని అన్నాడు హర్ష. అదంతా చేస్తుంది నేను అంది స్వప్నిక. నువ్వు చేస్తున్నావో నీ చెల్లి చేస్తుందో లోపలికి ఎవడు వచ్చి చూశాడు అన్నాడు హర్ష. లేదు, ఇదంతా చేస్తుంది నేనే. నాకు సహాయం మాత్రమే చేస్తుంది నా చెల్లి. పిలిచిన చోటుకి నేను వెళ్తే నేను ఎక్కడ ఇబ్బందులు పడతానని నాకు ఒక స్థలం చూపిస్తుంది అంతే అంది స్వప్నిక. చెప్పుకోవడానికి సిగ్గులేదు అన్నాడు హర్ష. సిగ్గెందుకు? ఒకడు మోసం చేసి వెళ్ళిపోయాడు. బిడ్డకు తల్లిని అయ్యాను. మరి ఆ బిడ్డను కాపాడుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా వెర్రి చూపులు, ఆకలి చూపులే తప్పితే అయ్యో ఒంటరి ఆడని బ్రతకనిద్దాం అని అనుకునే వాళ్ళే లేరు. మరి నా బిడ్డను నేను కాపాడుకోవాలి కదా, అందుకే ఈ దారిని అనుకున్నాను. అందులో నా చెల్లి నాకు సహాయం చేస్తుంది, అంతే తప్పితే ఇందులో దానికి ఎలాంటి ప్రమేయం లేదు అని చెప్పింది స్వప్నిక. నువ్వు చెప్తుంది నిజమా అన్నాడు హర్ష. నిజం అంది స్వప్నిక. ఒకవేళ అదే నిజమైనా కూడా నా ఇంట్లో ఇలా జరగడం నేను భరించలేను. ముందు ఇక్కడి నుండి బయటికి వెళ్ళండి. ఇదంతా నిజమైతే ఇంకెప్పుడు నీతో స్వప్న కలవడానికి వీల్లేదు. నాకు సారీ చెప్తే అప్పుడు నేను ఇంట్లో ఉండనిస్తాను అన్నాడు హర్ష. హర్ష దగ్గరికి వచ్చి అతని ఎదురుగా నిల్చుని గల్లా పట్టుకుని, ఏంట్రా నువ్వు ఉండనిచ్చేది, ఇది నా ఇల్లు అంది స్వప్న. ఎలా అవుతుంది నీ ఇల్లు, నీ పేరు మీద రాసిచ్చానా నేను అన్నాడు హర్ష. రాయలేదు, కానీ ఎన్ని పేపర్ల మీద సంతకాలు పెట్టావో మర్చిపోయావా అంది స్వప్న. సంతకాలా ఎప్పుడు చేశాను నేను అన్నాడు హర్ష. నీకు చాలా చాలా కబుర్లు చెప్పాను హర్ష. పై చదువులకని ఉద్యోగం కోసమని ఏవేవో చెప్పి నువ్వు ఏదో మోడ్లో ఉన్నప్పుడు చక్కగా సంతకాలు చేపించుకున్నాను. ఆడదాని మోజు తప్పితే వేరే ఏది గుర్తు ఉండని సమయంలో అదేది చూసుకోకుండా, ఆ కాగితాలు ఏమిటో తెలుసుకోకుండా సంతకాలు పెట్టేశావు. అవన్నీ నువ్వు నాకు అప్పుగా మీ ఆస్తి నా పేరు రాయించినట్లుగా ఉన్న పత్రాలు.
నీ పేరున చిల్లి గవ్వ ఉండదు. నీకు చెందింది ఏదైనా నాకు సొంతమవుతుంది. అలాంటప్పుడు ఈ ఇల్లు కూడా నా సొంతమే అంది స్వప్న. ఇది నాది కాదు, అమ్మ పేరు మీద ఉంది అన్నాడు హర్ష. సరే, మీ అమ్మను నీ అప్పులన్నీ తీర్చేయమను అంది స్వప్న. కాగితాలు అమ్మ దగ్గర ఉన్నాయి అన్నాడు హర్ష ధీమాగా. లేదు, ఆ కాగితాలను కూడా ఇంట్లో నుండి ఎప్పుడో తీసుకుని నా సొంతం చేసుకున్నాను కదా, అవి నా దగ్గరే ఉన్నాయి. మీకు కాగితాలు కావాలన్నా ఇల్లు కావాలన్నా కోట్లల్లో నువ్వు నా దగ్గర చేసిన అప్పు తీర్చాలి. అప్పుడే ఇంట్లోకి రానిస్తాను, అప్పుడే ఈ ఇల్లు మీ సొంతం అవుతుంది అంది స్వప్న. స్వప్నిక వైపుకు చూస్తూ, దీని గురించి అమాయకురాలు అని చెప్తున్నావా అన్నాడు హర్ష. అది అమాయకురాలని నేనే ఎక్కడ చెప్పాను? అస్సలు కాదు. ఈ విషయంతో సంబంధం లేదు అని మాత్రమే చెప్తున్నాను. ఇలా జరగడానికి, వీళ్ళు ఇలా రావడానికి, వాళ్ళతో వీడియోలు తీసేది, వాళ్ళని బెదిరించేది, వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకునేది, ఆ డబ్బులు వాడుకునేది అన్నీ నేను. నా కూతుర్ని చాలా లగ్జరీగా పెంచుతున్నాను తెలుసా? అసలు దానికి తెలియనే తెలియదు తన తల్లి ఒక మామూలు మనిషి, ఎన్నో ఇబ్బందులు పడి పెరిగింది అన్న విషయమే నా కూతురికి తెలియకుండా దానిని ఒక కోటీశ్వరురాలులాగా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నా. అవన్నీ జరగాలంటే ఇలాంటి బకరా కావాలి కదా. దానికి నేను ఒక్కదాన్నే కష్టపడలేను. నమ్మకమైన వాళ్ళు ఎవరుంటారు చెప్పు? నా చెల్లి కంటే ఎక్కువ నమ్మకమైన వాళ్ళు. అందుకే నా చెల్లి సహాయం తీసుకుంటున్నాను. అంతే తప్పితే నా చెల్లి అమాయకురాలు అని చెప్పడం లేదు నేను నీకు. ఇప్పుడు అనవసరంగా నువ్వు నా చెల్లి మాటలకు ఎదురు మాట్లాడి అది చెప్పేది వినకుండా ఉంటే నీకు ఈ ఇంట్లోనే కాదు ఎక్కడా స్థానం ఉండదు. ఎప్పుడూ అప్పుల్లో బ్రతకాల్సిందే, జీవితాంతం అప్పులు తీరుస్తూ ఉండాల్సిందే. అదేదో దాని మాట వింటూ దాని కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటే దాని మొగుడుగా ఒక స్థానం ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది. అలా కాదు అని మేము చేస్తున్న దాని గురించి ఎవరికైనా చెప్పి నీ పరువు నువ్వే తీసుకోకు అని అంది స్వప్నిక. అంతకు ముందు వరకు ఒకలాగా మాట్లాడిన స్వప్నిక అలా మాట్లాడడంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు హర్ష. ఇప్పుడు హర్ష ఏం చేస్తాడు? వీళ్ళు చెప్పిన మాటలకు ఒప్పుకుంటాడా లేదా అన్నకు వెళ్ళి విషయం చెప్తాడా? ఏం జరగబోతుంది? మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరొక భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.